china ఒక కొత్త సూపర్ సోనిక్ ఫైటర్ జెట్ను అభివృద్ధి చేస్తుందనే వార్తలు ఇటీవల వెలువడుతున్నాయి. ఈ విమానం ధ్వనివేగం కంటే ఆరు రెట్లు మ్యాక్ సిక్స్ వేగంతో ప్రయాణిస్తుందని, ప్రస్తుత వేగ పారామితులను అధిగమించి క్షిపణి పరిధిని గణనీయంగా పెంచుతుందని ఊహాగానాలు చెలరేగుతున్నాయి. ఈ వార్త ప్రపంచవ్యాప్తంగా రక్షణ రంగ నిపుణులలో మరియు ప్రభుత్వాలలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ అత్యాధునిక విమానం గురించి, దాని సాంకేతిక సామర్థ్యాలు, వ్యూహాత్మక ప్రాముఖ్యత మరియు ప్రస్తుత వాస్తవ పరిస్థితిని గురించి వివరంగా తెలుసుకుందాం. మాక్ వన్ అంటే ధ్వని వేగం సముద్ర మట్టం వద్ద సుమారు గంటకు పన్నెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు లేదా ఏడు వందల అరవై ఏడు మైళ్ళు. ఉదాహరణకు ఢిల్లీ నుంచి లండన్ ప్రయాణించడానికి ఈ వేగంతో కేవలం గంట సమయం పట్టవచ్చు. ఈ స్థాయి వేగాన్ని సాధించడానికి సాంప్రదాయ jet ఇంజన్లు, టర్బో జెట్లు లేదా టర్బో ఫ్యాన్లు సరిపోవు. అవి సాధారణంగా మ్యాక్ త్రీ వరకు మాత్రమే సమర్థవంతంగా పనిచేస్తాయి. మ్యాక్ త్రీ నుంచి మ్యాక్ ఫైవ్ సిక్స్ వరకు రామ్జెట్లు ఉపయోగపడతాయి. మ్యాక్ ఫైవ్ దాటిన తర్వాత ముఖ్యంగా మ్యాక్ సిక్స్ మరియు అంతకంటే ఎక్కువ వేగాల కోసం సూపర్ సోనిక్ స్క్రామ్జెట్లు ఇంజన్లు అవసరం. స్క్రామ్జెట్ల టెక్నాలజీ చాలా సంక్లిష్టమైనది. ఇంజన్లోకి ప్రవేశించే గాలిని సూపర్ సోనిక్ వేగంతో ఉంచి దానిలో ఇంధనాన్ని ముడించి ఉత్పత్తి చేయాలి. ఇది అత్యంత కష్టమైన సాంకేతిక సవాలు. ప్రస్తుతం ప్రపంచంలో ఏ దేశం కూడా మ్యాక్ సిక్స్ వేగంతో పనిచేసే ఫైటర్ జెట్లు, యుద్ధ విమానాలు ఆపరేషన్లో ఉంచలేదు. ఇంతటి అధిక వేగం శత్రువులకు ప్రతిస్పందించడానికి చాలా తక్కువ సమయం ఇస్తుంది. రాడర్లకు చిక్కినా కూడా దాన్ని అడ్డుకోవడానికి క్షిపణులు ప్రయోగించే సమయం ఉండకపోవచ్చు. మ్యాక్ సిక్స్ వేగంతో అత్యంత ఎత్తులో ప్రయాణిస్తున్న విమానం నుండి ప్రయోగించిన క్షిపణి భూమిపై నుండి లేదా నెమ్మదిగా వెళ్లే విమానం నుండి ప్రయోగించిన అదే క్షిపణి కంటే చాలా ఎక్కువ దూరం ప్రయాణించగలదు. విమానం యొక్క వేగం మరియు ఎత్తు క్షిపణికి ప్రారంభంలోనే అదనపు శక్తిని అందిస్తాయి. దీనివల్ల china ఫైటర్ జెట్లో శత్రువుల గగనతల రక్షణ వ్యవస్థల పరిధికి దూరంగా ఉంటూనే లోపల ఉన్న లక్ష్యాలపై దాడి చేయగల సామర్థ్యాన్ని పొందుతాయి. విమానం లోపల లేదా బయట ఆయుధాలను మోసుకెళ్లడం మరియు వాటిని హైపర్సోనిక్ వేగాల వద్ద సురక్షితంగా ప్రయోగించడం కూడా ఒక పెద్ద సవాలు. ఇంతటి వేగంతో ప్రయాణించడం, ముఖ్యంగా వేగవంతమైన విన్యాసాలు చేయడం పైలట్లకు తీవ్రమైన జీ ఫోర్స్ విధిస్తుంది. china హైపర్సోనిక్ టెక్నాలజీలో గణనీయమైన పెట్టుబడులు పెడుతుంది మరియు ఈ రంగంలో ప్రపంచంలోని అగ్రగామి దేశాలలో ఒకటిగా ఉంది. వారు హైపర్సోనిక్ క్షిపణులను ఇప్పటికే మోహరించారు మరియు ప్రయోగాత్మక హైపర్సోనిక్ వాహనాలను పరీక్షిస్తున్నారు. అంతేకాదు, మ్యాక్ సిక్స్ వేగంతో పనిచేసే fighterjet అభివృద్ధి గురించి china నుండి అధికారిక ధృవీకరణ లేదు. ప్రస్తుతం వినిపిస్తున్న వార్తలు ఎక్కువగా రక్షణ రంగ విశ్లేషకుల ఊహాగానాలు లేదా china ప్రచురించిన కొన్ని పరిశోధనా పత్రాల ఆధారంగా వ్యాపిస్తున్నాయి. ఒకవేళ china నిజంగా మ్యాక్ సిక్స్ fighter jet ను పనిచేస్తున్నట్లయితే అది ఇంకా ప్రయోగాత్మక లేదా సాంకేతిక ప్రదర్శన దశలోనే ఉండే అవకాశం ఉంది. కొన్నిసార్లు హైపర్సోనిక్ డ్రోన్ల అభివృద్ధి లేదా ప్రయోగాత్మక విమానాల పరీక్షలను పూర్తిస్థాయి fighterjet అభివృద్ధిగా పొరపడే అవకాశం ఉంది. ఒకవేళ china భవిష్యత్తులో నిజంగా మ్యాక్ సిక్స్ ఫైటర్ జెట్లు విజయవంతంగా అభివృద్ధి చేసి మోహరిస్తే అది ప్రపంచ సైనిక సమతుల్యతపై తీవ్ర ప్రభావం చూపుతుంది. శత్రు విమానాలు లేదా క్షిపణులను అడ్డుకోవడానికి లేదా వేగంగా దాడి చేయడానికి ఉపయోగపడుతుంది. ప్రస్తుత గగనతల రక్షణ వ్యవస్థలకు మరియు ఫైటర్ జెట్లకు దీనిని అడ్డుకోవడం దాదాపు అసాధ్యం కావచ్చు. ఇది china యొక్క సాంకేతిక ఆధిపత్యాన్ని మరియు సైనిక శక్తిని ప్రపంచానికి చాటి చెబుతుంది. ఇటువంటి అధునాతన ఆయుధ వ్యవస్థలు శత్రువులను భయపెట్టి వారిని దాడి చేయకుండా నిరోధించడంలో సహాయపడతాయి. ముఖ్యంగా పసిఫిక్ మహాసముద్రంలో అమెరికా మరియు దాని మిత్రదేశాల స్థావరాలకు ముప్పు కలిగిస్తుంది. china మ్యాక్స్ సిక్స్ వేగంతో ప్రయాణించే క్షిపణి పరిధిని విస్తరించే సూపర్ సోనిక్ ఫైటర్ జెట్లు అభివృద్ధి చేస్తుందనే వార్తలు ప్రస్తుతం ఊహాగానాలు మరియు పాక్షిక సమాచారం ఆధారంగా వ్యాపిస్తున్నాయి. china హైపర్సోనిక్ టెక్నాలజీలో అగ్రగామిగా ఉన్నప్పటికీ మ్యాక్స్ సిక్స్ వేగంతో పనిచేసే పూర్తిస్థాయి శక్తి సామర్థ్యం గల ఫైటర్ జెట్లు నిర్మించడంలో ఉన్న అపారమైన సాంకేతిక సవాళ్లను పరిగణలోకి తీసుకుంటే అటువంటి విమానం ప్రస్తుతం ఆపరేషన్లో ఉందని చెప్పడానికి బలమైన ఆధారాలు లేవు. ఇది బహుశా దీర్ఘకాలిక పరిశోధన మరియు అభివృద్ధికి లక్ష్యం కావచ్చు. అయితే ఈ వార్తలు china యొక్క పెరుగుతున్న సాంకేతిక సామర్థ్యాన్ని మరియు వారి ఆశయాలను సూచిస్తున్నాయి. వారు హైపర్సోనిక్ రంగంలో చేస్తున్న ప్రయోగాలు మరియు పురోగతిని ప్రపంచ దేశాలు నిశితంగా గమనిస్తున్నాయి. భవిష్యత్తులో ఇటువంటి విమానాలు వాస్తవ రూపం దాల్చితే అవి యుద్ధ వ్యూహాలను మరియు ప్రపంచ భద్రతా సమీకరణాలను సమూలంగా మార్చివేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇది ధృవీకరించబడని నివేదిక అయినప్పటికీ సాంకేతిక మరియు సైనిక వ్యూహాల భవిష్యత్తుపై దాని సంభావ్య ప్రభావాన్ని తక్కువగా అంచనా వేయలేము.